హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూడబోయే సుప్రసిద్ధమైన దేవాలయం స్వయంభుగా వెలిసిన దైవక్షేత్రాలను మన చరిత్రలో చాలా చదివాం, కానీ ఎప్పుడూ చూడలేదు. కానీ ఈ తరం వారు చూసిన స్వయంభూగా వెలిసిన దైవక్షేత్రం సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలోని yerravaram Bala Ugra Narasimha Swamy క్షేత్రం. స్వయంభూగా వెలిసిన కొద్ది రోజుల్లోనే భక్తుల కోరికలు తీరుస్తూ ప్రసిద్ధ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతున్న yerravaram Bala Ugra Narasimha Swamy క్షేత్రం నిన్నటి వరకు మారుమూల పల్లెటూరు, నేడు భక్తుల కొంగు బంగారంగా వలసిల్లుతున్న ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రంగా మారి వేలాది మంది భక్తులకు బాటగా మారింది. సాక్షాత్తు బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి వచ్చి సూర్యాపేట జిల్లా యర్రవరం గ్రామంలో వెలిసినట్లు స్థానికులు చెబుతున్నారు. గ్రామంలో ఒక మహిళ ఒంటి మీదకు దేవుడు వచ్చి బాల ఉగ్ర నరసింహస్వామిని వచ్చానని చెప్తే గ్రామంలో ఎవరూ నమ్మలేదు. అదే గ్రామంలో ఎనిమిదవ తరగతి చదివే బాలుడి ఒంటి మీదకు దేవుడు వచ్చి సాక్షాత్తు బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి ఎర్రవరంలో వెలిసినట్టు చెప్పాడు. అలా చెప్పి చెరువు కట్ట దగ్గర ఉన్న దోళ్లగుట్టను తవ్వితే ఆనవాళ్లు వస్తాయని ఆ బాలుడు రూపంలో స్వామి చెప్పడంతో అతను చూపించిన దగ్గర తవ్వగా బాలుడు చెప్పినట్లుగానే ఆనవాళ్లు కనిపించాయి. అందుకే కళ్ళ ముందే జరిగిన అనేక సంఘటనలు ఉదాహరణగా చూపిస్తున్నారు. కష్టాలతో వచ్చిన భక్తులను కరుణించి కష్టాల నుంచి బయటపడేసినట్లుగా చెబుతున్నారు. కళ్ళు లేని వారికి చూపు కల్పిస్తూ, కాళ్ళు లేని వారికి నడకను తెప్పిస్తూ, మాట రాని వారికి మాటలు తెప్పిస్తూ, కోరిన కోరికలు నెరవేరుస్తూ తమ కొంగు బంగారం అయ్యాడని అక్కడికి వచ్చిన భక్తులు చెప్తున్నారు. భక్తులు వేల సంఖ్యలో పాల్గొని దేవుని దర్శించుకొని తమ కోరికలు తీర్చిన దేవుడికి ఇక్కడ మొక్కులు చెల్లించుకుంటున్నారు. సంతానం లేని దంపతులు కోరిన వెంటనే సంతాన ప్రాప్తి కలగడం ఎర్రవరం నరసింహుడి ప్రత్యేకత. వివాహమై ఎన్నో ఏళ్లుగా ఆసుపత్రుల చుట్టూ తిరిగి ఆశలు వదులుకున్న సందర్భంలో ఇక్కడ కొబ్బరికాయలు ముడుపు కట్టి కోరిన వెంటనే సంతానం కలుగుతుందనే పేరు సొంతం చేసుకుంది ఇక్కడ పుణ్యక్షేత్రం. ప్రస్తుతం గుడి నిర్మాణంలో ఉన్నందున కొంత అసౌకర్యం కలిగినప్పటికీ భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో భగవంతుని దర్శించుకుంటున్నారు. అంతేకాకుండా తమ ఇంటికి ఒంటికి కలిగిన కష్టాల్ని స్వామివారి మాటల ద్వారా తెలుసుకోగలుగుతున్నారని భక్తులు అంటున్నారు. తను సాక్షాత్తు వైకుంఠం నుంచి వచ్చానని, నా దగ్గరికి వచ్చిన భక్తులకు కష్టాలు కడతేరుస్తూ ఆదుకుంటానని, కలియుగం అంతం కాబోతుందని, ఆ సమయంలో ప్రజలను ఆదుకునేందుకే నేనున్నానని ఆ ఉగ్రబాల నరసింహస్వామి వారు భక్తులకు హామీ ఇస్తున్నారు. ఈ విషయం ఆనాట ఈనోట రాష్ట్రమంతా చేరి భక్తులు తండోపతండాలుగా ఎర్రవరం గ్రామం వచ్చి భగవంతుని దర్శించుకుంటూ మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఎర్రవరం గ్రామంలో స్వయంభుగా వెలిసిన స్వామివారికి ఇంకా ఆలయం కూడా నిర్మించలేదు. అయినా భక్తులు పెద్ద సంఖ్యలో వస్తున్నారు. మార్చి నెలలో ఆరు కోట్ల విరాళాలతో ఆలయాన్ని నిర్మించేందుకు శంకుస్థాపన చేశారు. స్వామివారిని దర్శించుకొని మొక్కుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. కోదాడ ప్రాంత ప్రజలు భక్తులే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల భక్తులు భారీ సంఖ్యలో స్వామివారిని దర్శనానికి తరలి వస్తున్నారు. కాగా ప్రతి శుక్రవారం హుండీ ఆదాయం పది నుంచి పదిహేను లక్షల వరకు ఉంటుందని గ్రామస్తులు తెలిపారు. మార్చిలో జరిగిన శంకుస్థాపన నుంచి నేటి వరకు కేవలం రెండు నెలల్లోనే హుండీ ఆదాయం ఎనిమిది లక్షలు వచ్చినట్లు తెలిపారు. మొదట అనుకున్న దానికంటే భక్తుల సంఖ్య విపరీతంగా పెరగడంతో ప్రస్తుతం ఉన్న స్థలం భవిష్యత్తులో సరిపోదనే ఆలోచనతో ఏడు నుండి పది ఎకరాల స్థలాన్ని కొనేందుకు గ్రామస్తులు సిద్ధమవుతున్నట్లు తెలిపారు. స్వామివారు స్వయంభుగా వెలిసిన ప్రక్రియలో కీలక పాత్ర పోషించిన గ్రామానికి చెందిన పన్నెండేళ్ల పిల్లవాడు పండుస్వామి హుజూర్ నగర్లోని గురుకుల పాఠశాలలో ఎనిమిదవ తరగతి చదువుతున్నాడు. స్కూల్లో ఉన్న పండుస్వామిని ఆవహించిన ఉగ్ర నరసింహస్వామి తాను గ్రామంలోని దొల్లగుట్టపై స్వయంభుగా పన్నెండు శిరస్సులు గల సర్పం అవతారంలో వెలిసినట్లు వాక్కు పలికాడు. దీంతో గ్రామస్తులు మొదట నమ్మకం లేకపోయినా బాలుడి ఉగ్రరూపాన్ని చూసి గుట్టపై తవ్వగా పండుస్వామి చెప్పినట్లుగా మార్చి నెలలో స్వామివారి అవతారం వెలుగు చూసింది. ఆనాటి నుండి నేటి వరకు భక్తులు కోరిన కోరికలు తీరుస్తూ అద్వితీయంగా వెలుగొందుతుంది. తమ కుమారుని ఆవహించి వైకుంఠం నుండి నరసింహస్వామి స్వయంభుగా వెలవడం తమ అదృష్టం అంటున్నారు పండుస్వామి తల్లిదండ్రులు.
గం గణపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నారసింహో భీషణం భద్రం మృత్యురు మృత్యురు నమామ్యహం. జై నరసింహ, జై జై నరసింహ. సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ఎర్రవరం గ్రామంలో వెలిసినటువంటి శ్రీ దూళ్ళగుట్ట మహాక్షేత్ర వైకుంఠ వల్మీకోతో బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయము. మరి ఈ దేవాలయము ఆగస్టు ఇరవై రెండో తారీఖు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరము ఏకాదశి సోమవారం నాడు స్వామివారు ఉద్భవించాడు. మరి ఏ రకంగా ఉద్భవించాడంటే, అంతకంటే ముందు స్వామివారు మహిళలకి ఒంటి మీదకి వాక్కు వచ్చి వాక్కు చెబితే గ్రామస్తులు నమ్మలేదు. ఎవరున్నా పిల్లవాడి మీదకి వస్తే నమ్ముతామని చెప్తే ఒక బాలుడు నేరేడు చెర్లలో చదువుకుంటూ ఉంటే గురుకుల పాఠశాలలో అక్కడ స్కూల్ దగ్గర బాగా రావుడు చేసి తీసుకొచ్చి గుట్ట మీదకి వచ్చి గుట్టలో నేనున్నాను అని చెప్పి గడ్డపారలో ఇది ఇమ్మనమని చెప్పి గడ్డపారతో ఫస్ట్ తోమి ఇదంతా పెద్ద గుట్ట, గుట్టలో పుట్ట, పుట్టాన్ని నీళ్లు పెట్టి నీళ్లతో జలాభిషేకం చేయించి ఆ పుట్టని వేళ్లతో గీరాడు. గీరిన తర్వాత ఎదురుగా కనపడే స్వామివారు లక్ష్మీ నరసింహస్వామి. అది దక్షిణ భాగంలో వైకుంఠం నుంచి వచ్చా అన్నారు ఉగ్ర నరసింహస్వామి వారు. శివలింగాకారం బాలా ఉగ్ర నరసింహస్వామి, బాలా నరసింహస్వామి, కళ్యాణం బొట్టు మీద రాజలక్ష్మి వారు. ఇదంతా ఆదిశేషుని పడగలో నిద్రిస్తూ ఉన్నాడు. జై నరసింహ, జై జై నరసింహ, జై బాలా ఉగ్రలక్ష్మీ నరసింహస్వామి వారికి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.